Darshanam.
சர்வஜ்ஞா சர்வவியாபி பெரியவா சரணம். மாய பிறப்பறுக்கும் மகா பெரியவா அடி போற்றி.
మృత్యుంజయ రూపర్వతోత్తుంగ శృంగాగ్ర సంగాంగ హేతో సదా పాహి మృత్యుంజయ. లోకీకృతానేక పారాధికృత్యంత నీలాభవా పాహి మృత్యుంజయ. ఏకాదశాకార రాగేంద్ర సంకాశ శోకాంతకా పాహి మృత్యుంజయ. అశోక కారుణ్య దుష్టాల సంసార నిస్తారణ పాహి మృత్యుంజయ. పాప పాహి మృత్యుంజయ. సద్యోత నేత్రాగ్ని విద్యుగ్రహక్షాది విద్యోజితా పాహి మృత్యుంజయ. పాహి మృత్యుంజయ. చంద్రార్ధచోద మరీంద్రార్చితానంద సాంద్ర ప్రభో పాహి మృత్యుంజయ. భ్రాంత సుతృప్తమాం పాహి మృత్యుంజయ. నాగార నేత్రంత సాధుమురారాజి బాలోల్ల సత్పంచ బాళాంతగా పాహి మృత్యుంజయ. హీరాగమాంత్రిక మానోజితా పాహి మృత్యుంజయ. రాత్రీధరాధీశ పుత్రీపరిష్టంగ చిత్రాకులే పాహి మృత్యుంజయ. బాలార్క బింబాంశ వంశజ్జాజోటి కాలంకృతా పాహి మృత్యుంజయ. భోగీశ్వర కల్ప యోగి ప్రియాభిష్ట భోగ ప్రదా పాహి మృత్యుంజయ. మౌళిజ్జుర్మి మాలాజుటాజోటి కాళప్రియా పాహి మృత్యుంజయ. యజ్ఞేశ్వర ఖండత జాలివే దక్ష యజ్ఞాంతకా పాహి మృత్యుంజయ. లంకేశ వంద్యం పంకేరుహాసేష లంకాపహ పాహి మృత్యుంజయ. నాగేశ తోణీర మందార మందార శౌర్య ప్రియా పాహి మృత్యుంజయ. సర్వాగిరాహార సర్వేశ నిర్వాణ పాప పాహి మృత్యుంజయ. హేరాదిశీర్ణో గ్రహాలాహలా సత్యకాలాంతకా పాహి మృత్యుంజయ. మాత్ర సత్యాకృతే పాహి మృత్యుంజయ. చిత్తంబుదేదో మరుద్దో మధోమాత్ర సత్యాకృతే పాహి మృత్యుంజయ. గంగాధర నారాయణ జై శారదాంబ పాలయ మాం. జై శారదాంబ పాలయ మాం. విశ్వవిలాసిని పాలయ మాం. విశ్వ వినోదిని పాలయ మాం. శతరుద్రేశ్వర స్వామి భగవాన్ కి.
వారు జగద్గురువుల పర్యటన సందర్భంగా వీరు కూడా స్వామివారిని దర్శించుకోవాలని ఇక్కడికి విచ్చేశారు. శ్రీ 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 కమలానంద భారతీ స్వామి వారిని ఈనాటి ఈ జగద్గురువుల ఆరంభ కార్యక్రమంలో వారిని కూడా మనకు విశిష్ట అతిథిగా ఇచ్చేశారు. వారికి స- సగౌరవంగా శ్రీ రుద్రేశ్వరాలయం ట్రస్ట్ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఏ ప్రవచన పురాకృత సుకృత విశేషంగా ఈనాడు మనమందరం ఇక్కడ ఉన్నాము అంటే అది చెప్పటానికి ఏమైనా ఆనందమైపోయింది, ఆనందమే బలుల్లో వచ్చేస్తున్న ప్రవచనం ఏం చెప్తాం? కోటి జన్మ కృతే పుణ్యే శివే భక్తి ప్రదాయతే సాక్షాత్ భజనే దేవం. భవము దాతక హరినామ భజన కన్నా లేదు వేరంగ సాధన లేదు నుంచి పలుకు పలుకున్న పీయూష మరుగునట్లా ఏం చెప్పినా భగవన్నామం చేసుకోవటం ప్రధానము. రామ్ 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 భావానంద కూర్చుని నమస్కారం చేయాలి తప్ప.
అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆత్మబంధువులారా, కొండపాక గ్రామము దాదాపు ఒక సంవత్సరం నుంచి పరిచయం. ఇది బహుశా మూడోసారి వస్తున్నాం ఇక్కడికి. ఈ దేవాలయ పునర్నిర్మాణ పునఃప్రతిష్ఠ సమయంలో వచ్చాం.
నేడు మన గ్రామానికి జగద్గురువులు దక్షిణామ్నాయ శారదాపీఠము శంకరాచార్య జగద్గురు పీఠానికి సంబంధించినటువంటి జగద్గురు పూజ్యశ్రీ భారతీ తీర్థ స్వామి వారు వస్తున్నారు. దాదాపు రెండు వేల సంవత్సరాలకు పూర్వం మన దేశంలో వైదిక ధర్మానికి ఇబ్బందులు తల ఎత్తినప్పుడు అప్పుడు ఈ వైదిక జీవన విధానాన్ని నష్టం కలిగించే విధంగా, లుప్తం చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు ఈ వైదిక జీవన విధానాన్ని ఉద్ధరించడానికి ఆదిశంకరాచార్యులు జన్మించారు. ఆదిశంకరాచార్యులు స్వయంగా పరమశివుని యొక్క అవతారమే అని మనము విశ్వసిస్తున్నాము, సత్యము కాబట్టి. అంటే వారు భారతదేశం అంతా కూడా తిరిగి, ఆ రోజుల్లో ఉండేటువంటి భారతదేశం ఇప్పుడున్న భారతదేశం కాదు. ఇప్పుడుండే భారతదేశానికి బహుశా రెండు రెట్లు మూడు రెట్లు వైశాల్యంలో పెద్దది. ఇంకా ఇదంతా కూడా మన దేశంలో ఉంది.
లైట్ అయిపోతుంది
నదుల గురించి ఎందుకు ప్రస్తావన చేస్తున్నాం అంటే మన సంస్కృతి అంతా కూడా నదీ తీరాల్లోనే ప్రాదుర్భవించింది.
చాలా ఇప్పుడు చాలా
కాబట్టి మన వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, యజ్ఞయాగాదులు కావచ్చు, ఇవన్నీ కూడా నదీ తీరాల్లోనే చాలా చక్కగా విలసిల్లినాయి. అట్లా ఉండేటువంటి భారతదేశం అంతటా ఆయన తిరిగి పాదయాత్ర చేసి సమాజంలో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా ఒకసారి ఆలో అవలోకనం చేసుకున్న తరువాత వైదిక వ్యతిరేక్తమైనటువంటి భావాలను, భావజాలాన్ని అంతటిని కూడా ఖండించి తిరిగి మరలా వైదిక ధర్మాన్ని ఏర్పడకుండా, ఎదురు కాకుండా ఉండేందుకు ఉండేందుకు ఒక నాలుగు పీఠాలను ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం, పూర్వ అంటే తూర్పు భారతదేశం, పశ్చిమ భారతదేశం, ఈ విధంగా అంటే ముందు మన దక్షిణ భారతదేశం అంతటికి సంబంధించి శృంగేరిలో ఉండేటువంటి పీఠాన్ని ఏర్పరచబడింది.
ఎండ కూడా పోయింది, ఎండ కూడా పోయింది.
వాస్తవానికి ధార్మికమైనటువంటి ప్రభుత్వం మనకి ఏదైనా ఉంటే అది మనకి కేంద్రము శృంగేరి. వైదికంగా మనకు ధార్మికమైన రాజధాని, ధార్మిక హైందవ ధార్మిక దక్షిణ భారతదేశపు రాజధాని శృంగేరి. కాబట్టి ఒకానొకప్పుడు మన దేశంలో దక్షిణ భారతదేశం నుంచి మనకు ఏదైనా ఒక శ్రీముఖము అంటాం మనం, అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటిదే ప్రభుత్వ ఆదేశము అంటే జీవో అంటాం, గవర్నమెంట్ ఆర్డర్. అలాగే మన జగద్గురు పీఠాన్ని నుంచి వచ్చేటువంటి దాన్ని శ్రీముఖము అంటాం. అంటే జగద్గురువులు ఒకసారి కనుక ఏదైనా ఆదేశిస్తే దాన్ని ఒక లేఖ రూపంలో, అప్పుడైతే తాళపత్రాల మీద, ఆ తర్వాత వస్త్రాల మీద, దస్త్రాల మీద, ఇప్పుడైతే కాగితాల మీద ఇస్తూ ఉన్నారు. ఆ రకంగా శ్రీవారి నుంచి అంటే జగద్గురువుల యొక్క ఆదేశంతో ఒక మాట కనుక వచ్చినట్టయితే అది వేదవాక్కుగా దాన్ని చక్కగా వ్రాసి గ్రామాలకు పంపించేవాళ్ళు. దాన్ని పల్లకీలో ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఇప్పుడు మన కొండపాక గ్రామంలో కూడా బజారు అంతా ఊరేగించి ఈ దేవాలయం దగ్గరకు వచ్చి దాన్ని చదివితే ఆ రోజు నుంచి అది ఆదేశము అమలులోకి వస్తుంది.
ఆ రకంగా ఈ సమాజము వైదిక ధర్మము ఇన్ని వందలు వేల సంవత్సరాల నుంచి కాపాడబడింది. అట్లా మనకు శృంగేరి నుంచి పరిపాలన జరిగింది, జరగాలి, జరుగుతుంది. అక్కడి నుంచే మనకు ఆదేశం రావాలి. విస్తరించినాయి, ఇవన్నీ అవసరమే. మేము కూడా ఇదే సాంప్రదాయానికి చెందిన వాళ్ళం. కృతాల నుంచి దీక్ష తీసుకున్నా మేము భారతీయ సాంప్రదాయానికి చెందిన వాళ్ళమే. కానీ అది మనకు మనకు ప్రాణం, అది మనకు ఆత్మ, అది మనకు రాజధాని, అది మనకు ముఖ్య పట్టణం, అది మనకు ముఖ్య కేంద్రం. అది అక్కడి నుంచి వచ్చేటువంటి ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి ఒక విధానము సమాజము తిరిగి మరలా అలవాటు చేసుకోవాల్సిన అవసరం. ప్రపంచంలో మనం చూసినట్టయితే మిగతా మతాల్లో ఒక హైరార్కీ ఉంది. వేరే దేశంలో ఎక్కడి నుంచో మనకు ఒక ఆదేశం వస్తే ఈ దేశంలో వాళ్ళు పాటిస్తున్నారు, గ్రామంలో ఉండేటువంటి ఆ మతానికి సంబంధించిన వాళ్ళు పాటిస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజున హిందూ సమాజము ఆది శంకరాచార్యుడు జన్మించక మునుపు ఉండేటంతటి వ్యతిరేక వాతావరణం హిందూ ధర్మానికి ఏర్పడకపోయినప్పటికీ అంతకంటే ఎక్కువ నష్టం అయితే ఇప్పుడు జరుగుతుంది. మత మార్పిళ్ళు జరుగుతున్నాయి. ఆ రోజు మత మార్పిళ్ళు జరిగాయి. అప్పుడే ఆది శంకరాచార్యులు వారు ఉద్భవించాల్సి వచ్చిన అవసరం వచ్చింది. పురాణాలు దున్నెత్తి పోసారు, ఈ రోజు పురాణాలు దున్నెత్తి పోస్తున్నారు. ఆ రోజు ఇక్కడ సంస్కృతిని నాశనం చేస్తా ఉన్నారు, ఈ రోజు ఇక్కడ సంస్కృతిని నాశనం చేస్తున్నారు. కాబట్టి రెండు మూడు వేల సంవత్సరాల తర్వాత తిరిగి మరలా అప్పటి పరిస్థితులు ఈ రోజున దేశంలో మన కళ్ళ ఎదురుగా మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి స్థితి నుంచి ఈ జాతిని, మనకు ఉండేటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఉద్ధరించుకుని ముందు తరాలకు అందించేటువంటి దాని కొరకు మహాత్ములైనటువంటి జగద్గురువులు. జగద్గురు అనే శబ్దమే మనం ఎక్కడ వినం. మన ధర్మంలో జగత్తు అనేటువంటిది మన ధర్మంలో ఉన్న శబ్దం. గురువు అనే శబ్దం కూడా మనకే ఉంది. గురు పరంపర అనేది మనకు ఉంది, ఇంకెవరికి ఉంది? పెద్దలు చెప్పే మాట వినాలి, గురువును పూజించుకోవాలి, గురు మార్గంలో నడవాలి అనేటువంటి సంస్కారము అది కేవలము హిందూ జాతి యొక్క పేటెంట్ రైట్, మనకు తప్ప ఇంకెవరికి లేదు. అందుకనే మిగతా జాతులకు సంబంధించి మనం ఏం మాట్లాడలేము. మనకు సంబంధించినంత వరకు గ్రామంలో ఉండేవాళ్ళు కూడా ఎవరో ఒకరిని గురువుగా ఎంచుకు జగద్గురు యొక్క స్థానాన్ని మనము అర్థం చేసుకుంటూ ఈరోజు మనకు వచ్చినటువంటి ఒక చాలా గొప్ప అవకాశం. ఎందుకంటే వేలాది గ్రామాల్లో, ఒక మెదక్ జిల్లాలోనే రెండు వేల పైగా గ్రామాలు ఉంటాయి. అన్ని గ్రామాలకి జగద్గురువు వెళ్ళడం సాధ్యమే కాదు. దాదాపు వారు భాగ్యనగరానికి వచ్చే ఇరవై సంవత్సరాలు దాటిపోయింది. అటువంటి ఒక పరిస్థితుల్లో ఈ మార్గాన వెళుతూ మన దేవాలయానికి రావడం అంటే నిజంగా రుద్రేశ్వరుడు రుద్రేశ్వరుడు అనిపించిన తర్వాత ఆయన ఇక్కడ రావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. నేను ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం పునఃప్రతిష్ఠ కూడా వచ్చినప్పుడు చెప్పాను. వాస్తవానికి పురావస్తు శాఖ వాళ్ళు చేయవలసిన పనిని వాళ్ళు కూడా చేయలేరేమో అనుకుని అనుమానించే పనిని గ్రామస్తులు, ఇక్కడ ఉండేటువంటి భక్తులు ఇంత శ్రద్ధతోటి రాయికి రాయి ఊడదీసి మళ్ళా పేర్చుకున్నారు అంటే చిన్న విషయం కాదు.
ఈ రోజున వరంగల్లో ఉన్నది ఊడదీసి అక్కడ పెట్టి దాదాపు ఇంకందరూ మట్టికాయలేస్తే మళ్ళీ బిగిస్తున్నారు ఇప్పుడు అక్కడ ఉండేటువంటి మంటపాన్ని. అది అది రాయిని తీసి పెట్టడానికి చేత కావట్లేదు. చేత కాక కాదు, ఆర్కియాలజీ వాళ్ళు చాలా దేవాలయాలు బాగానే పునర్నిర్మాణం చేశారు. కానీ ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసుకోవటం కొరకు రుద్రేశ్వరుడి యొక్క అనుగ్రహము, ఆయన ఆయన కోరిక. ఇక్కడ నేను ఉండాలి అన్నది రుద్రేశ్వరుడి కోరిక, మీ కోరిక కాదు. మీ మధ్యన రుద్రేశ్వరుడు ఉండాలనేది మీ కోరిక కాదు, మీ మధ్యన రుద్రేశ్వరుడు ఉండాలనేది ఆయన కోరిక. అందుకొరకే ఆయన మీకు ఆ రకమైనటువంటి బుద్ధి పుట్టించి మీ చేత ఆ పని చేయించుకున్నాడు. అందువల్ల ఈ రోజు ఆయన వచ్చి ఇక్కడ కూర్చోన్నాడు కాబట్టి పోయేటువంటి జగద్గురువుల వారిని వారు ఆహ్వానించారు. ఏదో ఒక రూపంలో మనం వెళ్ళవచ్చు, పిలవచ్చు, ఆహ్వానించవచ్చు. ఎవరో ఒకరు, అదిగో వెంకటరమణ శర్మ గారి ద్వారాను, ఇంకొక మన శ్యామసుందరరావు గారి ద్వారాను, ఎవరి ద్వారాను ఆహ్వానం అంది ఉండవచ్చు. కానీ జగద్గురువులు ఇక్కడికి వస్తూ ఉన్నారు అంటే ఆ రుద్రేశ్వర స్వామి యొక్క అనుగ్రహం. కాబట్టి ఇక్కడికి రావటం అనేటువంటి చాలా చారిత్రకమైనటువంటి విషయము, చారిత్రకమైన విషయం. వాస్తవానికి ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాన్ని తర్వాత అయినా ఒక ఫలకము వ్రాసి ఇక్కడ ఎక్కడైనా ప్రతిష్ఠ చేయండి, ఫలానా రోజున మా జగద్గురువులు ఈ గ్రామానికి మా దేవాలయానికి వచ్చి వెళ్ళారనేది చిరస్థాయిగా శాశ్వతంగా రాబోయే తరాలకు కూడా నెమరు వేసుకోవడానికి అనుగుణమైనటువంటి విషయం ఇది. కాబట్టి అటువంటి ఒక మంచి మహత్కార్యము ఈ రోజున జరిగేటువంటి దాన్ని అందరూ కూడా ఇది అనుభూతికి చెందిన విషయం, పాల్గొనడానికి సంబంధించిన, కాలక్షేపానికి సంబంధించిన, ఆశీస్సులు పొందడానికి సంబంధించిన విషయం కాదు, కేవలం ఆశీస్సులు కాదు, అనుభూతికి చెందిన విషయం. కాబట్టి ఒక పుణ్యకార్యంలో మనం పాల్గొంటున్నప్పుడు త్రికరణ శుద్ధిగా అందులో మనం పాల్గొంటూ మమేకమై.
జరగాలి జరగాలి.
నిలబడే వాళ్ళందరూ కూర్చోవాలి అబ్బాయి, కూర్చోండి. మన గ్రామం యొక్క మంచితనాన్ని కొంచెం చూపించండి దయచేసి.
పోండి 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 పోండి.
కూర్చోండి, ఇక్కడ వాళ్ళ కూర్చోవాలి దయచేసి దయచేసి. పరమహంస పరివ్రాజకాచార్య దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు స్వామి వారు ఆ పరమేశ్వర రూపంలో నడిచే దైవంగా ఏ జన్మ పూర్వజన్మ సుకృతమో మనం ఆ యొక్క కాకతీయుల కాలం నాడు వెయ్యేళ్ల నాటి ఆ ఆలయాన్ని గ్రామస్తులే త్రికుటేశ్వరాలయం, అది కూడా కాకతీయుల నాటి పురావస్తు శాఖ ద్వారా మంజూరైనటువంటి అరవై మూడు లక్షల నిధుల ద్వారా అక్కడ ఆవరణలో త్రికుటేశ్వరాలయాన్ని కూడా నిర్మించుకోబోతున్నాం. ఈ శుభ సందర్భంలో ప్రతిష్ట అయినటువంటి తొమ్మిది నెలల లోపలనే శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి జగద్గురు పండితులు శ్రీ జగవంతి సీతారామ శర్మ ఒక్క నిమిషం వేద స్వస్తితో కార్యక్రమం.
శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు జగద్గురువర్యులు అపర శారదా స్వరూప శారదాపీఠ మహానిధానం తపో విధానం యమినా సొంతం చేసుకున్న మీ ప్రతిభా ప్రభలు సమాజ హితాన్ని సంతరింపజేసే సముజ్వల ధార్మిక ప్రవచన కిరణాలను మాకందిస్తూ మా మనస్సులకు వెలుగు బాటలను, మానవత్వపు విలువల మూటలను సంతరింపచేస్తున్నవి. అందుకే మోహభారతీ తీర్థయతీశం ఈడే అని స్తుతిస్తూ మీ రాకకు ఇదే మా వినయాంజలులు.
అనుగ్రహ భాషణానికి మేమంతా కూడా ఆనంద పారవశ్యులుగా ఎదురు చూస్తున్నాము జగద్గురువుల యొక్క అనుగ్రహ భాషణం.
సన్నిధిం క్రియా. ఓ క్రొత్త దేవాలయం నిర్మాణం చేయటానికంటే ప్రాత దేవాలయాన్ని జీర్ణోద్ధారం చేయడం ఎన్నో రెట్లు ఉత్తమం అని ప్రాచీనులు చెప్పారు. ఇక్కడ ఈ రుద్రేశ్వరాలయం సుమారు ఎనిమిది వందల సంవత్సరాలు ఎనిమిది వందల యాభై సంవత్సరాలకు పూర్వం ఇక్కడ నిర్మింపబడినటువంటి రుద్రేశ్వరాలయం శిథిలావస్థకు వచ్చినప్పుడు ఒక శక్తితో దేవాలయాన్ని పునర్నిర్మాణం వెనక ఏ స్థితిలో ఉండెనో అదే స్థితిలో మరలా ఆ దేవాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేసి కుంభాభిషేక కార్యక్రమాన్ని జరపనున్న భగవంతుణ్ణి అనన్యమైన భావంతో ఆరాధిస్తే భగవంతుడు మనకు విశేషంగా అనుగ్రహం చేస్తాడు, మనకు సుఖశాంతులు లభిస్తాయి. అన్నిటికీ మూలం భగవంతుని యొక్క కృప. దీనివల్ల ఆ భగవంతుడు సుప్రీతుడై మీకందరికీ నా యొక్క సంతోషాన్ని వెలిబుచ్చుతూ నా యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీస్సులను తెలియజేస్తూ ఆశీర్వదిస్తూ ఈ భాషణాన్ని ఇక్కడ ఉపసంహరిస్తున్నాను. శర్మ గారు
బోలో జగద్గురు శంకరాచార్య మహారాజ్ కీ.
శర్మ గారు అత్యుత్తమమైనటువంటి పని చేశారు. ఆ సందర్భంగా నా సంతోషాన్ని తెలియజేస్తూ వారికి ఈ గౌరవం చేయడం జరిగింది. ఇప్పుడు ఇక నేను స్పృశించి పెడతాను. తర్వాత అవన్నీ భక్తులకు పంచవలసిందిగా మీకందరికీ చెప్తున్నాను.
హిందూ దేవాలయ ప్రతిష్టాన్ తరఫున దాదాపు పదివేల కిలోమీటర్లు ఆలయ పరిరక్షణ కోసం పాదయాత్ర చేసి సనాతన ధర్మ అందరూ దయచేసి ఎవరు లేవద్దు. స్వామివారి త్రికుటేశ్వర ఆలయం
భారతీ తీర్థ మహాస్వామికి, జగద్గురు భారతీ తీర్థ మహాస్వామికి, జగద్గురు శంకరాచార్య భారతీ తీర్థ మహాస్వామికి, జగద్గురు శంకరాచార్య భారతీ తీర్థ మహాస్వామికి, జగద్గురు శంకరాచార్య భారతీ తీర్థ మహాస్వామికి.
శ్రీ కమలానంద భారతి స్వామి వారిని శ్రీ పాండురంగాశ్రమ నిర్వాహకులు శ్రీ అప్పార సత్యనారాయణ శర్మ గారిని జగద్గురువుల రాక సందర్భంగా విచ్చేసి
మనందరినీ ఆనందింపజేశారు. జగద్గురువుల ఈ విజయయాత్ర ఫలితంగా వారిని రెండు నిమిషాలు స్పందించి మాట్లాడవలసిందిగా, అక్కడే కూర్చొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కూర్చోండి అందరూ. సన్యాసాశ్రమ ధర్మంలో వాస్తవానికి శంకరాచార్యుల వారు పీఠాలను ధర్మ ప్రబోధం చేస్తున్నారు తప్ప యతి చెప్పేది ఏమీ లేదు. ఎందుకు అంటే నిరంతరము భగవంతుని ధ్యాసలో ధ్యానంలో ఉండడం తప్ప మేము ఏమి చేయము. అయితే మా వల్ల సమాజానికి ప్రయోజనం ఏమిటి అంటే సాధూనాం దర్శనం పుణ్యం. చూసినంత మాత్రము చేత, దర్శించుకున్నంత మాత్రము చేత మీరు ఎప్పుడైనా కానీ ఏ పీఠాధిపతి అయినా సరే గంటల తరబడి ఉపన్యాసం ఇవ్వడం ఉండదు. వారు సంపాదించుకున్న సముపార్జించుకున్న తపశ్శక్తి నుంచి కొంత శక్తిని ఇక్కడ వెదజల్లి వెచ్చించి పంచి వెళ్ళేటువంటి కార్యక్రమమే తప్ప మాట్లాడేటువంటి కార్యక్రమం కాదు. ఈ దక్షిణామ్నాయ శారదా శృంగేరి శారదా పీఠానికి సంబంధించినటువంటి జగద్గురువు మన గ్రామానికి, మన రుద్రేశ్వర ఆలయానికి రావటమే ఒక చారిత్రకమైనటువంటి పుణ్య కార్యక్రమం. కాబట్టి దర్శించుకున్నంత మాత్రం చేతనే సన్యాసికి సంబంధించినంత వరకు రూపం కానీ, వేషం కానీ, వేషధారణ కానీ, అలంకరణ కానీ ఇవేవి ముఖ్యమైన విషయాలు కానే కావు. ఎందుకంటే అన్నింటినీ త్యజించిన వాడు కాబట్టి. కాబట్టి రూపం ఎలా ఉంటుంది, దృశ్యం ఎలా ఉంటుంది, ఆహార్యం ఎలా ఉంటుంది, ఇవి ఏవి కూడా సన్యాసికి కొలమానం కాదు. సన్యాసి యొక్క జీవనము, సమా సన్యాసి యొక్క ఆలోచన, సన్యాసి యొక్క తపస్సు, ఇవి సమాజానికి లోకానికి మేలు చేస్తూ ఉంటాయి. ఒక సన్యాసి నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడినా అది చాలా తీవ్రమైనటువంటి సకారాత్మకమైనటువంటి పుణ్యమైనటువంటి శక్తిని వెదజల్లుతుంది. అటువంటి ఒక కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకున్నాం. జగద్గురువుల వారు ఇక్కడ ఎంతసేపు ఉన్నారు అనేది ప్రధానం కాదు, అంత జగద్గురువులు ఇక్కడ వరకు రావటమే ప్రధానం.
భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. కొన్ని రోజుల పాటు, కొన్ని గంటల పాటు ఏ భక్తుడికి దర్శనం ఇవ్వడు, ఒక క్షణం అంతే. అలా ప్రత్యక్షం అయ్యి చెప్పవలసింది చెప్పి ఇవ్వవలసింది ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆ అనుభూతి క్షణాలు మాత్రమే ఉంటుంది. అలాగే జగద్గురువు యొక్క కటాక్షం ఈ రోజున మన గ్రామం వరకు మాత్రమే కాదు, పరిసర ప్రాంతం అంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా పునీతమైంది అనే విషయంలో సందేహం లేదు. కన్నుల పండుగగా ఉంది. ఇటు శృంగేరి నుంచి జగద్గురువులు వచ్చారు, అటు కైలాసం నుంచి నేరుగా పరమశివుడే ఇక్కడ వచ్చి ఉన్నటువంటి ఒక తృప్తి అనుభూతి లోపలికి వెళితే కలుగుతుంది. అంత చక్కగా అలంకరించారు. కాబట్టి తనివి తీరా కన్నులు తీరా పరమశివుడిని కూడా, రుద్రేశ్వరుని కూడా దర్శించారు.
శ్రీ కమలానంద భారతీ స్వామికి, శ్రీ కమలానంద భారతీ స్వామికి. దేవేంద్ర రెడ్డి గారు, దేవేంద్ర రెడ్డి గారు, దేవేంద్ర రెడ్డి గారు ఇద్దరు. సంజయ్ కృష్ణ మా మాజీ ఎంపీపీ గారు వారు మా మా వారు కూడా మా మాజీ ఎంపీపీ, మాజీ యాదయ్య గారు, మా కోశాధికారి ఆర్ బాలయ్య, రెడ్డికింది బాలయ్య గారు, బుక్కా శ్రీనివాస్ గారు ట్రస్ట్ ట్రస్టీ. అందరము అన్ని పార్టీల వాళ్ళము, అన్ని వర్గాల వాళ్ళము ఏకమై చేస్తున్నాం స్వామి. ఇక మా రామకృష్ణారెడ్డి గారు మా మాజీ సర్పంచ్ గారు, మళ్ళీ మళ్ళీ కొత్త సర్పంచ్ ఇచ్చారు, మీరే సర్పంచ్ మాకు.
Sir sir Veeresham sir మొత్తం కర్త కర్మ క్రియ రుద్రేశ్వరాలయం మొత్తానికి వీరేశం గారు మొత్తం వా మాకు మొత్తం సిద్ధాంతకర్త అంత మొత్తం టోటల్ వారి అడుగుజాడల్లోనే మొత్తం ఇదంతా నిర్మాణము నేను చేస్తాను వారి అధ్యక్షతన. ఆ వీరేశం సార్ మా అందరికీ గుర్తులేరు.
మొత్తానికి మీ ఊరి పేరు అయితే ప్రపంచంతో ముగిస్తుంది.
దర్శనం.